హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs. Maguva Trending డిజైన్స్లో ఇంకొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా శారీస్ ఎలా ఉంటాయి అనుకుంటున్నారా? ఏం లేదండి, kind of raw silk sarees with మీకు పవర్ లూమ్లో మంచి పట్టు ఫినిషింగ్ శారీస్ అనమాట. బట్ ఇది వచ్చేసి మీకు బాడీ అంతా కూడా రా సిల్క్లో కనిపిస్తుంది. శారీస్ అయితే అల్టిమేట్ ఉన్నాయన్నమాట. షిబోరి తోటి విత్ బాందిని, తర్వాత వచ్చేసి బోర్డర్లు అయితే కంచి బోర్డర్స్, పండగే అనమాట. కాకపోతే హ్యాండ్లూమ్ కాదు, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, these are not handlooms. Sarees చూసారా, చాలా బాగున్నాయి కదా. ఈ ప్యాటర్న్ ఎక్కువ కూడా ఎక్కువ కలకత్తాలో ఉండే లేడీస్ ఎక్కువ ఇలాంటివి బాగా ప్రిఫర్ చేస్తారు. చాలా అంటే మధ్యలో పేస్టల్ షేడ్స్, మీకు వచ్చేసి బాడీ పైన కింద వచ్చేసి డార్క్ షేడ్. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. బాగుందా? పవర్ లూమ్ అండి, it's not a handloom. మళ్ళీ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, మీది బాధ్యత అసలు పవర్ లూమ్ ఏంటి హ్యాండ్లూమ్ ఏంటి అనేది తెలుసుకునేది. వీటిల్లో మీకు ఏంటి అంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి వేలల్లో దోచేస్తారు, మీరు కొనేస్తారు. ఏమిటో ఎవరంటారు ఇది ఏమిటో అని, ఆమని గారు కదా. సో ఇది బ్లౌజ్ అనమాట. అవునా? ఈరోజు ఈ వీడియోలో 2 టైప్స్ ఆఫ్ పట్టు చూపిస్తున్నాను. రెండు కూడా పవర్ లూమ్సే, not at all handlooms. Claim ఏమంటారంటే డిస్క్లైమర్ వేయాలి నేను, these are not handlooms, these are power looms, these are not power looms, these are handlooms అని చెప్పి డిస్క్లైమర్ వేయాలి. ఆహా, ఎంత బాగుందో చీర కాంబినేషన్ చూడండి, ఎంత డిఫరెంట్గా ఉందో. పళ్ళు సో మొత్తం బాందిని ఇచ్చాడు. So shibori kind of dyeing technology and blouse వచ్చి dark bottle green blouse. Saree cost కూడా చెప్పేస్తాను మీకు. సారీ కాస్ట్ వచ్చి 3000 అండి. బట్ దసరా కాబట్టి చిన్న టోకెన్ ఆఫ్ లవ్ కింద జస్ట్ ఇవన్నీ కూడా 2800కే విత్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. Another different colour, snuff colour అంటారు కదా, దానికి అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో సారీ కాంబినేషన్, అదిరిందబ్బా.
దీన్ని నిజం చెప్పండి, హ్యాండ్లూమ్ అని చెప్పి కనుక మీకు సేల్ చేస్తే మినిమం టు మినిమం మీకు తెలియదు కదా అసలు హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి డిఫరెన్సే తెలియదు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, సేమ్ మీకు హ్యాండ్లూమ్ వీవింగ్లానే అనిపిస్తుంది. హ్యాండ్లూమ్ పేరుతో అమ్మేస్తే మీకు ఇది ఎంత కొంటారు? మినిమం ఒక 6,000కు కొంటారా కదా? ఎస్, మినిమం 6,000కు కొంటారు వీటిని. బాగుంది కదా షిబోరి డైయింగ్ టెక్నాలజీ ఇప్పుడు అల్టిమేట్ నడుస్తుంది రన్నింగ్. ఇదివరకు అసలు ఇవి కొనేవాళ్లే కాదు తెలుసా మీకు షిబోరీస్, ఇప్పుడేంటో తెగ కొనేస్తున్నారు అందరూ. అంతే అండి, ఏమంటారంటే ఏదో సామెత ఉన్నట్లు వేలం వెర్రి, ఎవరు ఏది ఎక్కువ ఇదైతే అది అన్నే మొత్తం సమాజం అంతా కూడా అటు సైడే వెళ్తుంది, అంతే కదా. వేలం వెర్రిగా వెళ్ళిపోతారు. అయినా బాగుంటుందిలేండి షిబోరి కూడా, డైయింగ్ అది కూడా మంచి మామిడి పిందెలతో కంచి బోర్డర్లా వచ్చేసి చూడండి పళ్ళు ఎంత రిచ్గా ఉందో, ఎంత బాగుందో తెలుసా. క్లాత్ అయితే చాలా బాగుంది. ఈ క్లాత్ ఈ కాస్ట్ రెండు రావు. బ్లౌజ్ డార్క్ కలర్లో డిఫరెంట్గా ఉన్నాయి కదా సారీస్. వీటిల్లో నాకు ఒక 5 పీసులు మంచి మంచి కలర్ కాంబినేషన్తో దొరుకుతున్నాయి. మీకు చూపించే లోపే ఒక పీస్ వెళ్ళిపోయింది కదా. సో అది ఇవి నేను చెయ్యను మహాతల్లో అంటే ఆ వెనకాల కెమెరా ఉమెన్ గారు ఉన్నారు, మా సునీత మేడం. మేడం తప్పకుండా చెయ్యాలి, దసరాకి ఇవే వెళ్ళిపోతాయి అని చెప్పేసి. ఇవి నేను చెయ్య, నా స్నేహతోనూ సాఫీతోనూ చేయించండి అని చెప్పి అన్నా. ఎందుకంటే ఇది నా సెలెక్షన్ కాదు, ఎవరి సెలెక్షను? మా స్నేహ మేడం సెలెక్షన్ అనుకుంటే. ఏనా తనుషవా? దానికేం నచ్చిందో వీటిల్లో. ఉప్పాడ పట్టులా ఉంటుందండి బోర్డరు, కానీ ఉప్పాడ కాదు. So digital for the first time మీకు పట్టులో డిజిటల్ వీవింగ్ లా వచ్చింది. పవర్ లూమ్లోనే మీకు ఇది చూస్తే వీవింగ్లోనే డిజిటల్ వచ్చింది అనమాట. బాగుంది కదా సారీ. ఇదంతా కూడా వీవింగ్లోనే డిజిటల్ అండి, ప్రింట్ కాదు ఎక్కడ, మొత్తం వీవింగే, మొత్తం పవర్ లూమ్. పవర్ లూమ్ కాబట్టి ఇంత డిఫరెంట్గా రాగలిగింది, లేకపోతే రాదు. పళ్ళు ఫుల్ రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు అండి. సో బ్లౌజ్ వచ్చి ఇది బ్లౌజ్ డార్క్ కలర్లో వచ్చిందనమాట. ఓకే, దాంట్లోనే కలర్స్ చూపిస్తున్నాను మీకు. అదిరిపోయినాయి మొత్తం కలర్స్ అన్నీ కూడా అదిరిపోయినాయి. నాకు ఎందుకో వీటిని ఎందుకు చేయబుద్ధి లేదో అర్థం కాలే. ఓపెన్ చేస్తే బాగున్నాయి, కానీ నిజంగానే బాగుందండి. సూపర్ రా, సెలెక్ట్ చేసావు మంచి. దసరా కదా మేడం, ఇవే వెళ్తాయి మేడం, చెయ్యండి మేడం అని చెప్పి ఫోర్స్ఫుల్గా చేయించింది నాతో వీడియో. పళ్ళు కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ఇలా బుట్టీస్ అన్నమాట, ఇలా బుట్టీస్ ఇచ్చారు. బెనారస్ స్టైల్లో ఉంది కదా, ఎస్ బెనారస్ స్టైల్లో ఉంది. అయ్యో పడిపోయింది, తీస్తాను తీస్తా తీస్తా. సో మంచి గ్రీన్ కలర్, ఇది కూడా అద్భుతంగా ఉంది. కల్నేత గ్రీన్ అండ్ పింక్ కల్నేత వచ్చింది. పింక్ కాదు పర్పుల్, గ్రీన్ అండ్ పర్పుల్ కల్నేత. ఇది కూడా బాగుంది. కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ నేను ఎందుకు చేయను అన్నాను ఇప్పుడు అర్థమై ఉంటుంది మీకు. జస్ట్ 1525. ఈ చీర మీకు 1300కి మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్. 1300 రూపీస్కి మీకు విత్ ఫ్రీ షిప్పింగ్. అందుకే ఈ చీరలు నేను చేయనంది, తక్కువ కాస్టే కదా మీరు చేయండి అని చెప్పి. కానీ నిజంగా ఈ చీరలు చూస్తే ఎలా ఉన్నాయండి, తక్కువ కాస్ట్ సారీస్లో ఉన్నాయా? పోలే అదిరిపోలే. మంచి blue and navy blue. దాంట్లో ఇంకొక కలరు గ్రేయిష్ బ్లూ షేడ్ అనమాట, గ్రే అండ్ బ్లూ టైప్. 1300కి ఇంత తక్కువ, ఇంత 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 తక్కువ బడ్జెట్లో ఇలాంటి కైండ్ ఆఫ్ సారీస్ మీకు ఏ పేజ్ అయినా ఇస్తుందా? ఎవ్వరివ్వరు, కానీ మనం ఇస్తాం అనమాట. పోలే అదిరిపోలే. సో పెన్సిల్ సిల్క్ పట్టు సారీస్ అండి ఇవి. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే రెండిట్లో, సో దాని కాస్ట్ ఎంత చెప్పాను, ఫస్ట్ చూపించిన అయితే 3000 యాక్చువల్గా మేము ఇక్కడ సేల్ చేస్తుంది, బట్ 2800 విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఇది వచ్చేసి 1500 సేల్ చేస్తున్నాం, బట్ 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాము. హరియప్, వీటిని గ్రాప్ చేయాలంటే వెంటనే ఏం చేయాలో తెలుసు కదా మీకు. 7893846466కి స్క్రీన్ షాట్ తీసి మాకు కనుక పంపించేసినట్లయితే వెంటనే మీకు మా వాళ్ళు వీడియో కాల్ చేసేసి మీకు క్లియర్గా ఏదైతే మీరు కావాలనుకుంటే ఐటమ్ ఉందో ఆ సారీస్ని కానీ లేకపోతే ఆ డ్రెస్సెస్ని కానీ మీకు చూపించేసి మీ వరకు తీసుకొచ్చేస్తారు. So this is the process. No cash on delivery, only PhonePe or GPay prepay చేసేసిన తర్వాత, అంటే will work out later. First ఇప్పటికైతే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, మీ వరకు తీసుకొచ్చే బాధ్యత మాది. సో పోస్టల్ సర్వీస్ ద్వారా మీ వరకు మేము తీసుకొచ్చేస్తాం. అండ్ ఫైనల్లీ ఏం చేయాలి, మీరు మర్చిపోకుండా మా వీడియోస్ని ఇట్లానే ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ టక్ మని కొట్టారనుకోండి, మా వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్స్లోకి వచ్చేస్తాయి. బాయ్.